గౌతమ్ శివన్నారాయణ ఇంటికి వచ్చి జ్యోత్స్న మీద కంప్లైంట్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో జ్యోత్స్న ఇంటికి వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న గౌతమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు, ఏం చెప్పాడు వీళ్ళందరికీ, వీళ్ళందరూ నన్ను ఏంటి ఇంత కోపంగా చూస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ గౌతమ్ వైపు ఇంట్లో ఉన్న వాళ్ళందరి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇదిగో నీ ప్రిన్సెస్ వచ్చింది కదా, నువ్వు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు గౌతమ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ నుండి గౌతమ్ అయితే చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే బాబు బాగా ఫీల్ అయినట్లుగా ఉన్నాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం మాత్రం గౌతమ్కి ఈ పెళ్లి ఇష్టం లేనట్లుగా ఉంది, అందుకే ఇంత కోపంగా వెళ్ళిపోతున్నాడో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఒక్కసారిగా చాలా కోపంగా పారిజాతం వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నేనేదో మామూలుగా అన్నాను అంతేగాని నేను మీరెందుకు అంత కోపంగా చూస్తున్నారు నన్ను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఏంటి జ్యోత్స్న, నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం ఉందా లేదా, గౌతమ్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా పెళ్లి చేసుకోవా చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఈ టైంలో వీళ్ళు ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు ఇష్టం ఉన్నా సరే ఇష్టం లేకపోయినా ఇప్పుడే చెప్పు జ్యోత్స్న, నువ్వు ఏం నీ మనసులో ఏముందో చెప్పు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్నకు ఏం చెప్పాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఏం ఆలోచిస్తున్నావు జ్యోత్స్న, నీకు గౌతమ్ అంటే ఇష్టమా లేదా, గౌతమ్ని పెళ్లి చేసుకుంటావా పెళ్లి చేసుకోవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అదేంటి అలా అడుగుతున్నారు, నాకు ఇష్టం ఉండే కదా ఈ అన్నింటికి ఒప్పుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే మరి ఎందుకు నువ్వు గౌతమ్ కాల్ లిఫ్ట్ చేయటం లేదంట, ఎన్నిసార్లు ఫోన్ చేసినా అలాగే వాళ్ళ అమ్మ ఫోన్ చేసినా సరే లిఫ్ట్ చేయటం లేదంట, ఎందుకు ఏం జరిగింది అంతకీ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఓహో ఈ విషయం మీద ఈ మాత్రానికి ఆ జడ్డివాడు ఇంటికి వచ్చి మరీ కంప్లైంట్ ఇవ్వాలా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ గ్రానీ దగ్గర ఫోన్ తీసుకొని ఇదిగో నా ఫోన్ సైలెంట్లో ఉంది, అందుకే నేను ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయాను, అంతే తప్ప నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని మీకు ఎవరికి నేను చెప్పలేదే, సరే ఈసారి గౌతమ్ ఇంటికి వస్తే ఆ మాట చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ మాత్రం లేదు వాళ్ళు ఇంటికి రావడం కాదు, నువ్వే ఇంటికి వెళ్ళి వాళ్ళకి సారీ చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ అయితే టిక్క కుదిరింది ఈ చిన్న మరదలకి అని చెప్పేసి అయితే జ్యోత్స్న వైపు చూస్తాడు.